హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన కె. ఎ.మునిసురేష్ పిళ్ళే విరచించినటువంటి కథ తుపాకుల రవణ అనేటువంటి దాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను. ఇక కథలోకి ప్రవేశిద్దాం. తుపాకుల రవణ కథ. వాడు చచ్చిపోయినాడంటదా తెలుసునా అన్నావు నువ్వు. ఎవడు? చావడానికి సిద్ధంగా ఉన్న మనిద్దరి ఉమ్మడి మిత్రుల జాబితా కదలాడింది నాకు. ఓడే యానదోళ్ళ రమణ. ఆ పేరుతో మనిద్దరికీ ఇరుకుపడినది వాడొక్కడే అయినప్పుడు అనవసరమైన జోడింపుతో నువ్వు పలికినప్పుడే అర్థమైపోయింది నాకు. అయ్యో అన్నాను అసంకల్పితంగా. 2 దినాలైందంట, ఇప్పుడు చెప్తావేందిరా? నువ్వు పక్క సందులోనే చచ్చావు కదా. ఏడిసినట్టుంది, నాకిప్పుడే తెలిసింది. తొలిగా నీకే చెప్తున్నా, నీకు జిగిరి కదా. వెటకారం తెలుస్తూనే ఉంది. పెళ్ళావు కొడుకు కూడా రాలేదంట, మొన్నే ఎత్తుబడి చేసినారంట. నాకేం వింతనిపించలేదు. ఎట్టా జరిగిందో. నువ్వు నా చెవుల్లోకి ఉమ్మిన విషం నెమ్మదిగా బుర్రలోని నరాలన్నింటినీ ఆక్రమించుకుని ఒళ్ళంతా విస్తరిస్తుంది. ఫోను పట్టుకున్న చెయ్యి వణుకు నాకు తెలుస్తుంది. గొంతు తడబడుతోంది. గుండె బరువుగా అనిపిస్తుంది. వేడెక్కుతున్నట్లుగా కూడా ఉంది. నిలబడి ఏదో పనిలో ఉన్నవాణ్ణి దాపున మంచంపై కూలబడ్డాను భయంగా. ఏముంటుంది నా బొంద, తాగి తాగి సచ్చాడు. ఏడిసే దిక్కు కూడా పెట్టుకోలేదు యాదవ. నువ్వేమిదవ బాక, ఈ పొద్దుటికి 2 అంతే, ఇంకేమి వారాలే. నువ్వింకా ఏదో చెప్పుకుంటూ పోతున్నావు. విషాన్ని వంపేసిన చెవులు పని చేయడం మానేశాయి. దానికి విరుగుడు కళ్ళల్లో ఊరుతుంది. బుర్ర సుడులు తిరుగుతుంది. బతుకు పుస్తకంలో నీతో కలిసి చదవాల్సిన పేజీలు ఇంకా చాలా ఉన్నాయని ఆశపడ్డాను. అప్పుడే సుఖపడిపోయావా రమణ అనుకున్నాను.
మా సంత మైదానం బడికి కూతవేటు దూరంలో దర్గా వెనక సందుల్లో రమణుడి ఇల్లు, ఆ ఇల్లున్న యానాది సెంటరు ఉంటాయి. దర్గాను ఆనుకొని రెండు పెద్ద చింత చెట్లు ఉంటాయి. చాలా పెద్ద చెట్లు. ఆ చింత చెట్టు చిటారు కొమ్మ దాటంగానే ఇంకా ఆకాశమే. తెల్ల మబ్బులుంటే చేత్తో పట్టుకోవచ్చు, మధ్యలో గాలి కూడా ఉండదు అనుకునేటోళ్ళం. అంత పెద్ద చించెట్లు. బడికి ఇంటర్వెల్ కొట్టంగానే మేం పొలోమని పరిగెత్తుతాం. ఆ మైదానంలోనే ఏదో ఒక ముళ్ళ చెట్టు కింద పోసుకుంటాం. ఆడ్నుంచి దర్గా కాడికి దాని గోడ కానుకొని చిన్న బంకులో నాజరుంటాడు. అందరం వాడికాడనే ఏదో ఒకటి తీసుకుంటాం. నేనైతే దినాము కాఫీ మిఠాయిలే. 5 పైసలకు 5 వస్తాయి. అవి సప్పరించేయగానే మొదలయ్యేటివి మా కథలు. మా అంటే అన్నీ రవణడి కథలే. వాడికి రాని ఆటలు లేవు, తెలియని కథలు లేవు, వాడు చెయ్యని పనులు లేవు. మామూలోడు కాదు వాడు. చలాగ్గా ఓ చించెట్టు ఎక్కేస్తాడు. కోతి పిల్లనయం ఓ కొమ్మ మీద నుంచి ఇంకో కొమ్మ మీదకి పాక్కుంటూ వెళ్ళిపోతాడు. మా తరగతిలో 20 మంది దాకా ఉంటే ఎవడికి చెట్టెక్కేది రాదు. పైగా భయం. అసలే చించెట్టు, చించెట్ల మీద దెయ్యాలుంటాయి. అవి కనిపించవు కానీ చించెట్టు ఎక్కితే ఒళ్ళంతా బరుక్కుపోతుంది. ఆ ఘాట్లు కనిపిస్తాయి. ఆటిలతో ఇంటికి పోయినామంటే ఈపు విమానం మోతమవుతాది. అందుకే మాకెవరికీ చించెట్టు ఎక్కడం రాదు. రవణుడు నేను మట్టుకే ఉండేటప్పుడు నేను అడిగేటోణ్ణి, ఒరేయ్ చించెట్టు అలాగ ఎక్కుతావు కదా, దాని మీదుండే దెయ్యం పట్టుకుంటే ఎట్టా అని. వాడు అదో మాదిరిగా సిద్ధిలాసంగా నవ్వేటోడు. ఒరేయ్ తుపాకులుండి పట్టుకునేంత ధైర్యం ఉండే దెయ్యం ఉంటుందా అనేటోడు. తుపాకులోడంటే దెయ్యానికే కాదు, దాని జేజమ్మకైనా భయమే అనేటోడు. నేను అబ్బురంగా వినేటోణ్ణి. నేను తుపాకులోణ్ణి కాకపోతేనే అని గింజుకునేవాణ్ణి. చించెట్టు పిందెలేసే కాలం రావాలా, రవణుడి చిన్నెలు చూడాలా. వాడికి నాతోనే సావాసం ఎక్కువ. నేను కాఫీ మిఠాయిలు చప్పరిస్తా ఉండంగానే దినావాదేందిరే తినేది అంటూ సక్కా సించెట్టు ఎక్కేసేవాడు. వాడు కొమ్మల్లో ఉరుసుకుంటా పై పైకి పోతా ఉంటే తేలిగ్గా దూది మాదిరిగా ఉండే చింతపూలు రాలి అలా అలా గాల్లో ఉయ్యాలూగుకుంటూ వచ్చి నా మీద వాళ్తా ఉండేటివి. ఓడు ఇంకొంచెం ఎగబాకిపోతాడు. మా చిట్టి చిట్టి చేతి ఏళ్ల కంటే చిన్నవిగా చింతపిందెలు ఉండేటివి. వాటిని తెంపి జేబులో వేసుకుంటాడు. అలా కొమ్మల్లోకి మాయమైపోతాడు. రవంతసేపు గడుస్తాది. రవణ, రే రవణ అని నేను కింద నుంచి భయంగా అరుస్తూ ఉంటాను. ఈడు తుపాకులోడు అనే సంగతి తెలియకుండా దెయ్యం ఈయన్ని తినేసిందేమో అని నాకు భయం. ఆ భయంలో ఈడు మాయమైపోయిన కొమ్మల్లోకి చూస్తుండగానే రెండో చించెట్టు మించి జారుకుంటూ దిగేస్తాడు. ఆ చెట్టు కొమ్మల్లోంచి ఈ చెట్టు కొమ్మల్లోకి ఎప్పుడు మారుకున్నాడో తెలవనే తెలవదు. వెనక నుంచి నా కళ్ళు మూసి నేను ఉలిక్కిపడంగానే ఎగతాళిగా నవ్వి ఓడి నిక్కర జేబులోంచి పిడికిల్లండా పురికోసు దారం మందంతో ఉండే సన్న చింతపిందెలు తీసి నా దోసిట్లో పోస్తాడు. చింతకాయలు ఎంత రుచిగా ఉంటాయో, రవంత ఉప్పుగలులో అద్దుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ చిటికెనేలు మాత్రం కూడా లేని చింతపిందెల రుచి తెలిసినోళ్ళు ఎందరుంటారు? నాకు అలాంటి స్పెషాలిటీ ఇచ్చినోడు రవణ. ఓడంటే నాకు ఎప్పుడూ ఆశ్చర్యమే. అలాంటోడు చేపలు పట్టేది నేర్పిస్తా రారా అంటే పోకుండా ఎట్టుంటాను? రవణుడు గేలం తెచ్చుకుంటాడు. నా కోసం బాణాలు పట్టుకొస్తాడు. సన్నటి ఎదురుపుల్లకి చివర్న ముడేసిన ప్లాస్టిక్ వైరుకు మధ్యలో చిన్న బెండు ముక్క కట్టి ఉంటుంది. రెండో చివరన కొక్కెం ఉంటుంది. యాడ్నుంచి సంపాదిస్తాడో ఒక చిన్న కవర్లో ఎర్రల్ని వేసుకొని వస్తాడు. నాకు ఆ ఎర్రలను చూసినా కూడా భయమే. పాము మాదిరి ఉంటాయని జాగ్రత్తగా ఆ కవర్లోంచి ఒక ఎర్రను తీసి ఆ కొక్కానికి గుచ్చి స్వర్ణముఖి ఏట్లోకి సర్తాడు. ఏట్లో ఉండవు కానీ డ్యాము కాడ ఓ పెద్ద బురదగుంటలాగా నీళ్లుంటాయి. గేట్లకు అవతల ఇసుకలో అక్కడక్కడ గుంటల్లో నీళ్లు నిల్చుంటాయి. ఆ గుంటల్లో ఇసుక పుర్రి చేపలు నెమ్మదిగా తిరుగుతుంటాయి. వాటిని బాణంతో వేటాడడం నా పని. బాణం అంటే ఏం లేదు, ఓ కర్రని వంచి దారం కట్టేది, గొడుగు కమ్మీల్ని సగానికి ఇంచి ఆ కొసని కూసిగా రాతి మీద అరగదీసేది.
ఆ బాణం నీళ్ళలో నిదానంగా తిరగతా ఉంటే చేప మీదకి వేసేది. అంతే. నా మానానికి నేను ఎన్నిసార్లు బాణం వేసినా అది చేపకు గుచ్చుకునేది కాదు, ఇసుకలోకి దిగిపోయేది. రవణుడు నన్ను చూసి మాదిరిగా నవ్వి నా చేతిలో బాణాలు తీసుకొని ఒక్క దెబ్బతో ఇసుక పుర్రి ఈపులో దించేవాడు. ఆ చేపకి నెత్తురు రాదు. గొడుగు కమ్మితో సహా బయటికి తీసేవాడు. కమ్మీలోంచి బయటకు లాగి ఆ చేపని మళ్ళీ అదే నీళ్లగుంటలో వేసేవాడు. పాపం ఒక దెబ్బ తగులుండాది కదా, ఆ చేప ఇంకా నిదానంగా కదిలి కదలకుండా ఈదతా ఉంటుంది. ఆ చేప మీద నేను మళ్ళీ బాణం వేసేవాణ్ణి. ఈసారి దాన్ని గుచ్చుకుంటుంది. నేను చేపని ఏటాడేసినానని నాకు కుశాల. ఆ మాదిరితో ఆడుకునేటోళ్ళం. గేలానికి వాడు చాలనుకున్నన్ని చేపలు చిక్కిన తర్వాత ఇంటికి పోయేటోళ్ళం. ఎప్పుడైనా మేము స్వర్ణముఖి ఎట్లో గేట్ల పక్కన తిన్నె మీద ముచ్చట్లు చెప్పుకుంటా కూసునేటోళ్ళం. వాడు చెప్పే ముచ్చట్లన్నీ చాలా విచిత్రంగా ఉండేటివి. ఒరేయ్, కణితిని ఏటాడడం అంటే ఏం తమాషా అనుకున్నావా? రెచ్చగొట్టేలోగా మాయమైపోతాది, అంత అగిత్తంగా పరిగెత్తాది. దాన్ని కొట్టే మనగాళ్ళు దొరల్లో కూడా ఉండరు. కానీ నీకు మా తాత సంగతి తెలుసునా? తుపాకీలో మందు దట్టించి కొట్టినాడంటే గాల్లో ఎగిరిపోయే కణితి కూడా ఢామ్మని కింద పడాల్సిందే. అందుకే కదా మమ్మల్ని తుపాకులోళ్ళు అనేది. యానాదోళ్లలోనే తుపాకులోళ్ళు అంటే అదో ఇదిలే అనేటోడు. నా బతుక్కి వాడు చెప్పే ప్రతి మాట ఈ చిత్రమే. నాకు కణితంటే ఏందో తెలీదు. అది ఆవులాగా ఉంటుందా కుక్కలాగా ఉంటుందా తెలీదు. అడవి ఎట్టా ఉంటుందో తెలీదు. నిజం తుపాకీ ఎట్టా ఉంటుందో తెలీదు. దాంట్లో మందు దట్టిస్తారని తెలీదు. ఇంకా వాడి ప్రతి మాట ఈ చిత్రంగాక ఎట్టుంటుంది? అసలు కణితి మాంసం ఎంత బరువు ఉంటుందో నీకు తెలుసునా? దాన్ని పట్టుకొని మోసుకొని పోవాలంటే చేతులు పడిపోతాయి. కేజీ కణితి మాంసం ఎత్తుకొని కొండెక్కి పైకి పోవాలంటే మామూలోళ్ళకి వల్లగా తెలుసునా? అప్పట్లో మా తాత ఒక్కడే అంత గొప్ప మనగాడు అనేవాడు. కేజీ మాంసం అన్నాక అది కణితిదైనా ఇంకోటైనా కేజీ బరువే ఉంటుంది కదా. కణితిది కాబట్టి మొయ్యలేకుండా పోయేదట అనే మాట నాకు తోచేది కాదు. వాడేం చెప్పినా నోరెళ్ళబెట్టుకొని ఇంటా ఉండేటోణ్ణి.
వీటన్నింటికీ తోడు 5వ క్లాసులోనే వాడికి ప్రేమ వ్యవహారాలు కూడా. బడెనకాల కొంచెం మరుగ్గా ఉండే చించెట్టు కింద మా క్లాసులో అమ్మితో వాడు ముద్దులు ముచ్చట్లు జోరుగా జరిగేటివి. అన్నీ నాకే చెప్పేటోడు. సల్లాడానికి బత్తాసులు పెట్టుకోవడమే శుభ్రంగా రాదు నాకప్పటికి. అట్లాంటిది రమణకి లవ్ కూడా. వాడు అడుగడుగునా నాకు ఒక అబ్బురమే అంటే ఆశ్చర్యమే ఉంటుంది. రమణుడంటే చించెట్లు ఎక్కడం, చేపలు పట్టడం మాత్రమేనా? కణితి మాంసం, క్లాసులో అమ్మితో ముద్దులు అవి మాత్రమేనా? చదువుల్లో కూడా వాడు జమజెట్టినే. మామూలుగా బళ్ళో నాకే అందరికంటే దండిగా మార్కులు వచ్చేటి. ఒక్కోసారి రమణుడు నన్ను దాటేసేటోడు. ఒక దాంట్లో నాకు ఫస్ట్ వస్తే వాడికి ఒక మార్కు తగ్గేది, ఇంకో దాంట్లో నాకంటే ఒక మార్కు జాస్తిగా కొట్టేవాడు. ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు వాడిని కూడా మార్కులు అడిగే మా నాయన, ఈడెప్పుడో ఒకప్పుడు కలెక్టర్ అయిపోతాడు రా అనేటోడు నాతో. ఇంకోడికి మార్కులు ఎక్కువ వస్తే కుళ్ళుకునే బుద్ధులు అప్పటికి నాకింకా పుట్టుకురాలా. మా నాయన మాటకి మురిసిపోయేవాణ్ణి. వాడు కలెక్టర్ అవుతాడు, నేను డాక్టర్ అవుతా అని సంబరపడేటోణ్ణి. 5వ తరగతి అయిపోయింది. హై స్కూల్లో చేరినాం. స్వర్ణముఖి దాటుకొని ఏటవతల బడికి పోవాలా. మా ఇంటి పక్కన పక్కన ఉండే సురేషు రవిలతో నన్ను అమ్మ జత చేసింది. రవణుడు అదే సెంటర్లోని ఏరే పిల్లకాయలతో జత కట్టినాడు. నాతో ఎడం వచ్చింది. వాళ్లతోనే బడికొచ్చేవాడు, వాళ్లతోనే తిరిగేటోళ్ళు వాళ్ళు. 6వ తరగతిలో ఉండగానే బడి గ్రౌండ్ వెనకాల ముళ్ళ చెట్ల మధ్యలో రవణుడు బీడీ తాగుతా ఉంటే చూశాను నేను. ఆశ్చర్యం కాదు, భయపడిపోయినా. వాడు ఎప్పటి మారుతోనే చిద్విలాసంగా నవ్వి, భలే ఉంటుంది కానీ నీకొద్దులేరా అన్నాడు. నిజం చెప్పాలంటే నాకంత ధైర్యం కూడా లేదు. ఆడ్నుంచి రవణుడి సావాసాలు మారిపోయినాయి, అలవాట్లు మారిపోయినాయి, చదువులు మారిపోయినాయి. కనాగస్తంగా పాస్ మార్కులు వచ్చేటాయి. మేము హై స్కూల్లో ఉండగానే ముత్యాలమ్మ గుడికాడ మొండిగోడల వెనకాల వాడు సారాయి తాగుతుంటే చూసినాం అని వేరే వాళ్ళు చెప్పినారు నాతో. చదువులు కాదు, సంపదలు కాదు, సావాసాలు కదా బతుకుల్ని ముందుకు నడిపిస్తాయి.
బతుకు ఏ తుప్పల్లో తెల్లారాలనో ఏ ఎన్నెట్లో ఈడేరాలనో నొసట్న రాసిపెట్టేది భగవంతుడు కాదు, వాడు పంపించిన సావాసగాళ్లే కదా. రవణుడు దారి తప్పిపోయినాడు. బడికి రోజు వచ్చేటోడు కాదు, తప్పాదారి వచ్చినాడే పో. పాఠం వినేటోడు కాదు, ఇన్నాడే అనుకో ఆ పాఠం వాడి బుర్రలో ముద్ర పడిపోయేది. పాఠం మధ్యలో టీచరు ఏ క్వశ్చన్లు అడిగినా ఠకీమని జవాబు చెప్పేటోడు. అయితే చదువంటే ఒక పాఠము, ఒకటి ముక్కాల పాఠము కాదు కదా. మరి వాడికి రోజు బడికి రావాలనే గవనం ఉంటే కదా. ఎప్పుడు చూసినా ఏటిగట్టున మర్రి చెట్టు కింద గోలీలాడతా కనిపించేటోడు. వాడి కొత్త సావాసగాళ్ళంతా ఆడ్నే ఉండేటోళ్ళు. 10వ తరగతి అయ్యేటప్పటికీ ఇంగ్లీష్లో ఒక్క మార్కుతో ఫెయిల్ అయిపోయినాడు. ఏమో పాస్ అయ్యుంటే ఏమయ్యేదో. ఇంటర్లో కాలు పెట్టినాక ఇంకో రకం సావాసగాళ్ళు వచ్చి ఉండేవాళ్ళేమో. 100కి 90 కొట్టగల ఓడి చదువులు మళ్ళీ దారిలోకి వచ్చేటయేమో. మా నాయన నెట్టు వాడు కలెక్టర్ కాకపోయినా కడాకి తహసీల్దార్ అయ్యేటోడేమో. వాడి కరమాట ఏటిగట్టునే గాలిపోయింది. నా చదువులు నా బతుకు ఇంకో దారి పట్టినాయి. కడుపు చేతిలో పట్టుకొని వలసెళ్ళిపోయినాను. వాడికి కూడా పెళ్ళైపోయింది. ఉద్యోగం సద్యోగం మాత్రం రాలేదు. అప్పుడప్పుడు కూలీనాలికి వెళ్ళేటోడు. తాగుడు నిండా జాస్తి అయిపోయింది. ఎవరైనా ఊరి నుంచి సావాసగాళ్ళు ఫోన్ చేస్తే, ఒరేయ్ రవణుడి కథ అయిపోయిందిరా, పొద్దు పొడిసిన కాండించి గూట్లో పడేదాకా తాగటమే, ఏ ఏళకి ఏడ పడిపోయి ఉంటాడో కూడా ఎవడికి తెలదు అనేటోళ్ళు. నేను ఏడాదికోసారైనా ఊరికెళ్ళినప్పుడు సెంటర్లో వాళ్ళ ఇంటికి వెళ్ళేవాణ్ణి. నాజరంగట్లోంచి నన్నారో కూల్ డ్రింకో తెప్పించేటోడు. ముచ్చట్లు మాట్లాడుకునేవాళ్ళం. ఆనాక వాడి కథలు ఇంకా కనాగస్తంగా అయిపోయాయని ఈనబడతా వచ్చాను. రోజు తాగడమేనని, తాగేసొచ్చి పెళ్ళాన్ని సావగొట్టేవాడని, ఇవన్నీ తట్టుకోలేక ఆ అమ్మి పిలకాయలు తీసుకొని ఏరేబోయిందని నానా కాని మాటలు వినాల్సి వచ్చింది. ఊరికి పోయినప్పుడు ఎప్పుడైనా వాళ్ళ ఇంటికాడికి పోయేటోణ్ణి. వాడు దొరికితే అదృష్టం. ఏడుంటాడో ఎట్టా చెప్పేది, ఎప్పుడు ఇంటికి వస్తాడో కూడా మాకు తెలిపదే అనేది వాళ్ళమ్మ. తీరా ఎప్పుడైనా దొరకబుచ్చుకొని, ఏమిరా నాయనా ఎన్నిసార్లు వచ్చినా అసలు కనపడవేందిరా అని వేస్తపోయినానంటే అదే సిద్విలాసంగా నవ్వుతాడు. ఏడికి పోతాన్రా, ఉంటే ఇంట్లో, లేకపోతే ఏటికాడ డ్యాములోనో చెంబేటి కాలువలోనో చేపలు పడతా ఉంటా, ఇంకెక్కడికి పోయేదిలే అంటాడు. అదో మాదిరి ఇంపైన చీపు లిక్కర్ వాసనతో కలిసిన మాటల్ని ప్రేమగా వదులుతాడు. ఈ కరోనా అనే మాయ మబ్బు కమ్మేసిపోయినాక ఏమో ఏ గడియలో కడతేరిపోతామో, కోరికలేమైనా మిగులుంటే తీర్చేసుకోవాలా అనే భయం పట్టుకుంది నాకు. కాళాస్తికి పోయినప్పుడు రమణుడి దగ్గరికి వెళ్ళి, ఒరేయ్ ఓసారి హోటల్కి పోయి మన ఇద్దరం తిందాం రారా అని పిలిచిన అదొక కోరిక నాకు. కోటర్ తీసిస్తే వస్తా అన్నాడు నవ్వుతా. 2 కోటలు తీసిస్తారా, రారా అని అంటేసుకుని పోయినా. ఆ పని అయినాక ఇద్దరం రవంత గతికినాం. ఆనాక తీసుకుపోయి ఇంటికాడ దిగబెట్టిన అంతే. ఇప్పుడు ఈ ముదనష్టపేళలో ఈ కబురు వినబట్టి రవణుడి జ్ఞాపకాలన్నీ నన్ను ముసురుకున్నాయి. ఒక కాయ నుంచి తీసినవే 4 విత్తనాల్ని 4 చోట్ల నాటితే అన్నీ సమంగా ఏం పెరగవు, అన్నీ సమంగా కాయవు. ఒక చోట నేల సత్తువ బాగుంటుంది, ఇంకో చోట నీటి సత్తువ, ఒక చోట పురుగు ఆశిస్తుంది, దానికి మందు కొట్టే దిక్కుండాల. ఇంకో చోట పిల్ల మొక్కగా ఉండేటప్పుడే మేకో పసరమో దాని పీక గొరికి సప్పరించేసి ఉండొచ్చు. ఖాతా సరిగ్గా లేదని ఇత్తునో మొక్కనో తిడితే ఏమవుతుంది? పురుగు ఆశించిన బతుకు రవణది. మందు కొట్టే దిక్కు లేదు. ఇత్తును తూర్పారబట్టాలా, మొక్కను తిట్టాలా, పురుగుది తప్పనుకోవాలా, మందు కొట్టే తెరిపిలేని బతుకుల్ని ఇసడించుకోవాలా. రవణుడి బతుకు నన్ను మెలితిప్పి పిండేసే పెద్ద ప్రశ్న ఎప్పటికీ. తుపాకుల మునిరమణ జననం నాకంటే ముందు, మరణం నాకంటే ముందే. 5 ఏళ్ల పాటు రోజూ నాతో మార్కుల్లో పోటీ పడ్డావు. ఆనక కాడి పక్కన పడేశావు. నా మీద నీ గెలుపును ఇలా చూపించావా రమణా అని 4 ముక్కలు రాసి మేమిద్దరం కలిసి దిగిన ఫోటో ఒకటి జోడించి ఫేస్బుక్లో పెట్టుకున్నాను.
ఆనాక ఏడాద్దాకా నేను కాళాస్తికి పోనే లేదు. ఊరికి పోయినప్పుడు అందరినీ ఓ చుట్టజుట్టి పలకరించేసి ఆళ్లతో ముచ్చట్లని జ్ఞాపకాల్ని ఒళ్ళంతా పులుముకోవటం అలవాటు. నాతో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివినోళ్ళకి ఈ రవణుడు ఎవడో తెలియనే తెలీదు. ఎలిమెంటరీ బడోళ్ళని కలిసినప్పుడు వాడి జ్ఞాపకం మాటల్లోకొచ్చింది. నువ్వు అంత సినిమా డైలాగ్ వేసినావే ఫేస్బుక్లో, అంత సీన్ లేదమ్మా అంటూ నవ్వారు. గమ్మునుండిపోయినాను. రవణుడి చివరి దినాలు గడిచిన ఇంటికి వెళ్ళాను. ఎట్టా అయిందో విచారించుకుంటే ఏం కాబోతాది, ఎట్లు అయిపోయిందంతే. వాడి అమ్మ ఏదాంతం మాదిరిగానే చెప్పింది కానీ నిర్లిప్తత కంటే నిరాసక్తత కనిపించింది నాకు. పెళ్ళాం బిడ్డలుండే ఇంకో ఇంటికి వెళ్ళాను. గుర్తున్నానా అమ్మా, మీరిద్దరూ సెంటర్లో ఇంట్లో ఉండేటప్పుడు వస్తుండేవాణ్ణి అన్నాను. ఇప్పుడు ఇంటికొచ్చినావున్నా అంది. ఆమె చేతిలో కొరడా లేదు కానీ నోట్లో అంతకంటే పదునుండాది. తాళుకున్నాను. నా బ్యాగులోంచి ఓ పుల్లారెడ్డి స్వీట్ బాక్స్ తీసి ఆమె చేతికిచ్చాను. వాడి పటం కాడ దీపం పెట్టినప్పుడు ఇది కూడా ఆడపెట్టి తినండి అమ్మా అన్నాను. మా కొంపలో ఆయన పటం లేదునా అంది. స్వీట్లు అందుకున్న చేతిని అలాగే చాచి ఉంచి తిరిగి తీసుకుంటావా అన్న సంకేతంతో ఉంచుకోమని సైగ చేసి నా మౌనం ఆమెతో సంభాషించే ప్రయత్నం చేస్తుంది. ఆ విఫల సంభాషణను తుంచేస్తూ ఆమె అంది, అసలు సంధ్యాళకి అది కూడా దీపాలు పెట్టి నాకు వచ్చినావు. మా వాకిట్లో ఆయన మాట వినపడ్డమే మాకు సహించదు అన్నా అంది. రమణుడిని ఆమె ఆయన అంది. వాడు అనలేదు. అది చాలు. నేను మెట్లు దిగేశాను. చిన్న సంతోషంతో, గర్వంతో. వాడికి ఆ గౌరవాన్ని నేను దక్కించగలిగాననే గర్వం అది. స్వీట్ బాక్స్ ఇచ్చినందుకు కాదు, వాడిని ప్రేమించే మనిషి ఒకడు వచ్చాడనే భావనలో పుట్టిన గౌరవం అది. కొందరి బతుకులు అంతే. సార్వజనీనం కాకపోయినంత మాత్రాన సత్యాన్ని కాదనలేము. గతం గుర్తుంచుకొని వాడికి గర్వించే సందర్భమే రాదు. గతం గుర్తుండని గర్వమే అహంకారము, పతన బీజము అవుతుంది. గతం తెలుసుకోలేని వాడికి గౌరవించే అలవాటే రాదు.
గతం మరుగున పడిన వాళ్ళు గౌరవానికి అనర్హులనుకుంటే అజ్ఞానమే. రవణ, గతంలో నేను పాత్రను, సాక్షిని, భాగస్వామిని. ఆ గతం ఎక్కడో అట్టడుగు పొరల్లో దశాబ్దాలుగా నిక్షిప్తం అయిపోయినప్పుడు వాడంటే నాకున్న ప్రేమ, గౌరవం నీకెందుకుంటాయి? నువ్వు కేవలం ఒక తాగుబోతును మాత్రమే చూశావు. నేను అలా కాదు. చీలు రోడ్డు కాడ దారి తప్పిన కలెక్టర్ను చూశాను. నీ కంటి చూపు కురచ, కళ్ళెదుటి లోకం తప్ప ఇంకోటి కానరాదు. దానికి లోతులు తెలియవు. నా చూపు లోతుల్లోనే పుట్టి దేవులాడుకుంటూ పైకొచ్చి కళ్ళెదుట ఏముందో చూస్తాది. అజ్ఞానం అనేది నేరం కాదు, శాశ్వతమూ కాదు మిత్రమా. అది కేవలం ఒక దశ. రవణం మీద నీకు గౌరవం ఎప్పటికో ఏర్పడచ్చు. వర్తమానంలో మాత్రం నువ్వొక అజ్ఞానపు శకలానివి. ఈ మాటలు నువ్వు ఫోన్ చేసినప్పుడు చెప్పలేకపోయాను. ఇదండి కథ. తుపాకుల రమణ అనేటువంటి ఈ కథను కె.ఎ. మునిసురేష్ పిళ్ళే రాయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.